అరే వెధవ చవట దద్దమ్మ పనికిమాలిన ఎదవ అని ఎప్పుడు మాట్లాడే కొడాలి నాని మీద కేసులు నమోదవుతున్నాయి. ఇలాంటి వాళ్ళని నమ్ముకుని మనం మోసపోయామని చెప్పి వాలంటీర్లే. ఒకసారి మీరే వినండి.
మాజీ మంత్రి వైసీపీ నేత కొడాలి నానిపై కేసు నమోదైంది. వాలంటీర్ల ఫిర్యాదుతో పోలీసులు కేసు నమోదు చేశారు.
మరి ఇప్పుడు ఏమంటాడు వాళ్ళందరినీ? అరే ఎదల్లారా, చవటల్లారా, దద్దమ్మల్లారా, పనికిమాలిన ఎదవల్లారా అంటాడా కొడాలి నాని వాలంటీర్లు కూడా? గుద్దమే తంతారు అలా అంటే.
గుడివాడ వన్ టౌన్ పోలీసులు తమను వేధించి బలవంతంగా రాజీనామా చేయించారని పోలీసులకు ఫిర్యాదు చేశారు.
గుడివాడ వన్ టౌన్ పోలీసులు కొడాలి నాని కలిసి వేధించి రాజీనామా చేశారు మా వాలంటీర్లు అందరిని అని చెప్పి రాజీనామా చేస్తున్నారు. ఇదే బుద్ధి జ్ఞానం ఎవరం సవరం అయిన తర్వాత కాకుండా ముందేమైంది? రాజీనామా చేయమంటే చేసేస్తారా? ప్రెస్ మీదకి వచ్చి ముక్క మాట చెప్పారా? పవన్ కళ్యాణ్ వాలంటీర్లు అనేసాడు అని చెప్పేసి పవన్ కళ్యాణ్ బ్యానర్లు తొక్కేయండి, ఫోటోలు తొక్కేయండి అంటే మన ఆడపిల్లలతో ఓ తొక్కిచ్చేశారు. ఆ వీడియోలు తీశారు, బురదలో తొక్కేసి ఈ చెప్పులు దడ్లేసి పవన్ కళ్యాణ్ గారికి ఇలాంటివన్నీ చేపించాడు కొడాలి నాని జగన్మోహన్ రెడ్డి. అవన్నీ చేసి చూసి ఆనందించి సునకానందం పొందారు. అప్పుడేదో 10,000 5,000 వచ్చినాయి కదా వాలంటీర్లు అని సునకానందం పొందారు. ఇప్పుడు మళ్ళీ ప్లేట్ మార్చి మమ్మల్ని బలవంతం చేయించారు. సరే, ఆడు చేసిన తప్పే, కేసులు పెట్టండి, కానీ మిమ్మల్ని అయితే తీసుకునే ప్రసక్తి లేదు.
కొడాలి నాని, ఆయన సన్నిహితుడు శశిభూషణ్, గుడివాడ పట్టణ వైసీపీ అధ్యక్షుడు గోర్ల శ్రీను సహా మరో ఇద్దరిపై కేసు నమోదైంది.
అదిరా మీ చిట్ట, మీ బ్రతుకు. ఇలాంటి వాలంటీర్ నమ్ముకుని కుక్కతో ఇచ్చుకుని గోదావరి ఈదినట్టు జగన్మోహన్ రెడ్డి మునిగిపోయాడు. ఇలాంటి పనికిమాలిన ఎదవలో, పనికిమాలిన చవట దద్దమ్మ ఎదవల్ని అందరినీ మంత్రులు ఎమ్మెల్యేలు చేసి ఇలాంటి కొడాలి నాని గాడిని ఇలాంటి అందరినీ కూడా టీ కప్పులు చాయ్ కప్పులు అందించేవాడిని కూడా ఎంకరేజ్ చేసి నట్టేట మునిగిపోయాడు జగన్మోహన్ రెడ్డి. మునిగిపోవడం ఏముందలే, రాజు మంచోడైతేనంట ప్రజలు మంచోళ్ళు అవుతారంట. రాజు పరిపాలన బట్టి
ఫిర్యాదు చేశారు బాధితులు. కొడాలి నాని, ఆయన సన్నిహితుడు శశిభూషణ్, గుడివాడ పట్టణ వైసీపీ అధ్యక్షుడు గోర్ల శ్రీను సహా మరో ఇద్దరిపై కేసు నమోదైంది.
అదిరా వీళ్ళ పరిస్థితి. ఇద్దరు మొత్తం స్థానిక నాయకులు, కొడాలి నాని అనుచరుడు, ప్రతి ఒక్కరితోటి ప్రతి ఎదవ సన్నాసి చౌట దద్దమ్మ ఈ పనికిమాలిన ఎదవలు, ఈ ముష్టి ఎదవలు వీళ్ళందరి మీద కేసులు నమోదైనాయి. అదంతా కూడా ఆయన లాంగ్వేజ్ అండి. ఆయన అలా అనొచ్చు, ఎందుకంటే ఆయనకు ఊత పదం అనమాట. అవన్నీ ఊత పదంలో అంటాడు ఆయన. గతంలో కూడా కమ్మల్ని కాపుల్ని కూడా తిట్టాడు ఆయన. కాపుల్ని ఏమన్నాడో అన్ని కూడా గుర్తు పెట్టుకున్నారు. కాలం అందరికీ సమాధానం చెప్పుద్ది. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆడిచ్చిన ఆటలో వీళ్ళందరూ పావులుగా మారి ఏదైతే ఆడారో అట్లన్నిటికీ కూడా చరమగీతం ప్రజలు గుండు గీసేసి చరమగీతం రెండు నామాలు పెట్టేశారు. రాబోయే రోజుల్లో కొడాలి నాని అనేవాడిని కూడా ఖచ్చితంగా ప్రజలే తరిమి తరిమి రోడ్ల మీద తరిమి కొట్టే రోడ్డు వస్తుంది. ఈ రోజు కూడా పశ్చాత్తాపం లేదు. ఈ రోజు ప్రెస్ మీట్ ముందుకొచ్చి ముష్టి పడేస్తాం ఎంత చెప్పండి, బాత్రబ్ 36 లక్షలు తప్పేముంది, ఫారినర్స్ వస్తారండి, వాళ్ళకి ముడ్డు కడుక్కుంటే 36 లక్షలు ఉండాలని చెప్పి కట్టించామండి, లేకపోతే ఫారినర్స్ వస్తారండి, బాత్ టబ్ 36 లక్షలు లేకపోతే రాష్ట్రాన్ని చీపుగా చూస్తారండి, ఇన్వెస్ట్మెంట్ పెట్టరండి అన్నాడు. ఇంగిత జ్ఞానం ఉందా? కనీసం కామన్ సెన్స్ ఉందా? ఇలాంటి వాళ్ళ మంత్రులు ఎమ్మెల్యేలుగా మనకు ఉన్నారని ప్రజలందరూ నవ్వుతున్నారు. ఈరోజు ఓడిపోయాక కూడా పశ్చాత్తాపం లేదే.
ఓడిపోయారే, ఓడిపోయాం మనం, మనల్ని ఎందుకు ఓడిచ్చారు ప్రజలు, ఏం తప్పు చేసాం మనం, తప్పులు సరిదిద్దుకుందాం అనుకోవాలి. కానీ ఇలా ప్రెస్ ముందుకు వచ్చి విచ్చలవిడిగా మాట్లాడు ఏం చేస్తారు నన్ను? ఇంటి ముందుకి రాళ్ళు ఎత్తగే, లేదా ఇంటి ముందుకు టీడీపీ కార్యకర్తలు వస్తే పారిపోయి ఇంట్లో దాక్కుంటున్నావు, లేదా హైదరాబాద్ పారిపోతున్నావు. నువ్వు కూడా ఈరోజు ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడుతున్నావు. చిచ్చి ఇలాంటి దరిద్రులు ఎదలో చోట్ల దద్దమ్మలు పనికిమాలిన ఎదల గురించి ఎక్కువ మాట్లాడకూడదు. సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ కొట్టండి, వీడియో నచ్చితే షేర్ కూడా చేయండి.